బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో గుంటూరులో ఎడతెరిపి లేకుండా వర్షం దంచికొడుతుంది. వర్షంతో రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. పెదకూరపాడు నియోజకవర్గంలోని అచ్చంపేటలో ఎస్సీ కాలనీ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. ప్రత్తిపాడు నియోజకవర్గంలోని పత్తిపాడులో ఎస్సీ కాలనీ కూడా నీట మునిగింది. బాపట్ల కాకుమాను మధ్య చెట్లు విరిగిపడటంతో రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు చప్టా పొంగిపొర్లడంతో అమరావతి, గుంటూరు రాకపోకలు నిలిచిపోయాయి. గుంటూరు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా అతి భారీగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగానే గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా అత్యధికంగా వర్షం నమోదవుతుంది. దాదాపు నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల వర్షం కూడా కురుస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే తాజాగా మనం చూస్తే మాత్రం గుంటూరు జిల్లా తాడికొండ మండలం లాం దగ్గర మనం ఉన్నాం. లాము ఏదైతే ఉందో గుంటూరుకి అమరావతి వెళ్ళే రోడ్డు ప్రస్తుతం అయితే లాం చప్టా పొంగి ప్రవహిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. వాగులు వంకలు జిల్లా వ్యాప్తంగా కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రస్తుతం గుంటూరుకి అమరావతికి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. లాం దగ్గర మనం చూడొచ్చు, ప్రధానంగా కూడా ఇప్పటికే కొన్ని రహదారులు పక్కన ఉన్నటువంటి చెట్లు విరిగి పడిపోతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం లాం దగ్గర మనం ఉన్నాము. లాం దగ్గర ఒక చెట్టు వంగిపోయింది. అది కారు మీద పడటం కూడా మనం చూడొచ్చు ప్రత్యక్షంగా విజువల్స్ లో కూడా. అయితే వర్షంతో పాటు వీధురు గాలులతో కూడా గాలితో కూడినటువంటి వర్షం కూడా పడుతుంది. ఇందులో భాగంగానే గాలికి చెట్లు వంగిపోతున్నాయి, కొన్ని విరిగిపోతున్నాయి. ఇందులోనే తాజాగా మనం చూస్తే కూడా ఇప్పుడు లాం దగ్గర మనం ఉన్నాము. ఒక చెట్టు వంగి కారు మీద పడింది. అయితే ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ప్రస్తుతం అయితే ఇప్పటికే ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అప్రమత్తం చేసింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు కానీ, అంతేకాకుండా మంత్రులు అందరూ కానీ, అధికారులు కూడా అందరికీ ఆదేశాలు జారీ చేశారు. అందరూ ఫీల్డ్ మీదకి వెళ్ళాలని చెప్పేసి. అంతేకాకుండా కూడా ఎవరో ప్రజలు కూడా వర్షం కురుస్తున్న నేపథ్యంలో అత్యవసరం అయితేనే బయటకు రావాలి, ఎవరో బయటకు కూడా రావద్దని చెప్పేసి కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కూడా గుంటూరులోనే గుంటూరు జిల్లా కానీ, ఇటు పల్నాడు జిల్లా, బాపట్ల ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా అత్యధికంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా పల్నాడు జిల్లా అయినటువంటి మాచర్ల నియోజకవర్గం కానీ, పెదకూరపాడు నియోజకవర్గం, అంతేకాకుండా కూడా సత్తెనపల్లి నియోజకవర్గంలో అత్యధికంగా వర్షం నమోదవుతుంది. అదే అంతేకాకుండా కూడా ఇప్పటికే పెదకూరపాడు నియోజకవర్గంలోనే బెల్లంకొండ కానీ, క్రోసూరు, అచ్చంపేట మండలాలు కానీ, ఇటు అమరావతి మండలాల్లో రాకపోకలు కూడా నిలిచిపోయాయి. గుంటూరు ఉమ్మడి గుంటూరులోనే ఇటు అచ్చంపేట దగ్గర ఒక చప్టా నీళ్లు ప్రవహిస్తున్నాయి, పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అచ్చంపేటకి సత్తెనపల్లి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు అమరావతి మండలంగా ఉన్నటువంటి అమరావతి కానీ పెదకూరపాడు మండలాల మధ్య కూడా రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు కాకుమాను మండలం బాపట్లకి ఇటు కాకుమాను మధ్య ఒక చెట్టు ఇరిగి రోడ్డు మీద పడింది. అక్కడ చప్టా కూడా పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే బాపట్లకి కాకుమాను మధ్య రాకపోకలు కూడా నిలిచిపోయాయి. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా అత్యధికంగా వర్షం కురుస్తుంది. అంతేకాకుండా కూడా వీధురు గాలులతో కూడినటువంటి వర్షం కురుస్తుంతో రాకపోకలు నిలిచిపోయాయి. భారీగా వర్షం నమోదవుతుంది. అంతేకాకుండా కూడా పంట పొలాలన్నీ కూడా నిలిచిపోయే వర్షంతో వర్షం నీళ్ళలో మునిగిపోయినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా కూడా మనం చూసుకుంటే కూడా ఇప్పటికే ఎవరైతే ఉన్నారో పల్నాడు జిల్లా కలెక్టర్ ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. సత్తెనపల్లిలోనే ఎక్కడైతే ఉందో పుత్తంబాక వెంకటపతి కాలనీ కానీ, అంతేకాకుండా నాగమ్మ కుంట కాలనీ కానీ ఇప్పటికే ఎవరైతే ఉన్నారో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. ఆయన పర్యటించడం కూడా జరిగింది. మరోవైపు గుంటూరు కలెక్టర్గా ఉన్నటువంటి నాగలక్ష్మి ఇప్పటికే హెచ్చరికలు జారీ జారీ చేశారు. గుంటూరు మున్సిపల్ కమిషనర్ ఉన్నటువంటి పులి శ్రీనివాస్ ఫీల్డ్ మీదకి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా గుంటూరు నగరంలోనే ఎక్కడైతే ఉందో పాత గుంటూరు కానీ, అంతేకాకుండా కూడా పేకల వాగ్ కానీ, మరోవైపు ముఖ్యంగా మనం మనం చూసుకుంటే కూడా సంగడిగుంట కానీ, శ్రీనివాసరావుపేట కానీ, అంతేకాకుండా కూడా ఎక్కడైతే ఉన్నాయో అత్యధికంగా వాగులు కానీ ఇటు మురికి నీరు డ్రైనేజు పోకుండా ఎక్కడైతే అడ్డుపడుతుందో ఆ ప్రాంతాలన్నిటి కూడా అప్రమత్తం చేశారు. మరోవైపు ముఖ్యంగా ఇప్పటికే సీఎం కానీ ఇటు మంత్రులు కానీ ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పేసి, అంతేకాకుండా కూడా అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు రావాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్లు కానీ ఇటు అధికారులు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఉమ్మడి గుంటూరులోనే వర్షానికి సంబంధించినటువంటి అప్డేటు. కొన్ని చోట్ల రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. అధికారులు కొన్ని కొన్ని కాల్ సెంటర్లు కూడా ఏర్పాటు జరిగింది. సో ఇది గుంటూరు జిల్లా సంబంధించినటువంటి వర్షానికి సంబంధించిన అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv గుంటూరు.